చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని చేర్యాల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు సిపిఎం నాయకులు ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి మాట్లాడుతూ చేర్యాల కుమరవెల్లి మద్దూరు దుల్మిట్ట నాలుగు మండలాల్లో చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కోసం ఈ ప్రాంత ప్రజలు అఖిలపక్ష పార్టీల నాయకులు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వాలు చేర్యాల ప్రాంతంపై నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు గత ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే పల్ల రెడ్డి చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలను ప్రజా సంఘాలను అఖిల పార్టీలను ఏకం చేసి పెద్ద ఎత్తున ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేరియాల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలోని నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు సిపిఎం నాయకులు ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి మాట్లాడుతూ చేర్యాల కుమ్మరివెల్లి మద్దూరు దుల్మిట్ట నాలుగు మండలాలతో చేరియాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు చేరియాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కోసం ఈ ప్రాంత ప్రజలు అఖిలపక్ష పార్టీల నాయకులు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వాలు చేర్యాల ప్రాంతంపై నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు గత ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే పల్ల రాజేశ్వర రెడ్డి చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలను ప్రజా సంఘాలను అఖిలపక్ష పార్టీలను ఏకం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చెర్యాల అంబేద్కర్ చట్టంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ చర్యాల ప్రాంతం రెవెన్యూ డివిజన్ అనేటువంటి కోరిక ఈ ప్రాంత ప్రజలు రెండు లక్షల జనాభా కలిగినటువంటి ప్రాంత ప్రజల కోరిక ఈ కోరికనే కాదు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అన్ని మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు రెవెన్యూ డివిజన్ కావాలని కోరుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా అనేక రూపాలలో ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈ చేరియాల ప్రాంతం అంటే యాభై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి మూడు నాలుగు మండలాలు ఉన్నాయి ఒక మున్సిపాలిటీ కేంద్రం ఉన్నది ఇది జనాభా రెవెన్యూ డివిజన్కు సరిపోయేటువంటి జనాభా ఉన్నటువంటి ప్రాంతం మరి ప్రాంత ప్రజలు ఇవాళ అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి సందర్భంలో గత ఎన్నికలలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఆ రోజు రెవెన్యూ డివిజన్ ఇస్తామని చెప్పేసి జనగామలో రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అనేటువంటి జరిగింది అట్లనే గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ చేరియాలకు జనగామ వచ్చినటువంటి సందర్భంలో ఆయనే ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి రాజేశ్వర రెడ్డితో సహా ఏరియాల ప్రాంత డివిజన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటించడం అనేటువంటి జరిగింది మరి ఇవాళ ఈ సంవత్సరం గడిచింది ప్రభుత్వం వచ్చి మరి ప్రభుత్వం ఎందుకు ప్రకటించడం లేదు మరి ఇంతకన్నా చేర్యాల ప్రాంతానికన్నా అత బలహీనంగా చిన్నగా ఉన్నటువంటి ఏటూరు నాగారాన్ని మరి ప్రకటించారు మరి అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి మరి చేర్యాలను ఎందుకు ప్రకటించడం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఇది కనుక ప్రకటించకపోతే వెంటనే కాంగ్రెస్ దిగొచ్చి చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష రాజకీయ పార్టీలను కలుపుకొని అట్లానే విద్యార్థి సంఘాలను కలుపుకొని మాలమానాడు ఎంఆర్పిఎస్ ప్రజా సంఘాలను కలుపుకొని ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కలుపుకొని ఎరజెండా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతాం ఇది కన్ను తెరవాలే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం మరి చీరియాల రెవెన్యూ డివిజన్ పోరాటం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇది ఉధృతం అవుతుంది ఈ ప్రజలందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి రోడ్లను దిగ్బంధం చేసేటువంటి పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం ఈ పోరాటంలో సిపిఎం పార్టీ నాయకత్వం ప్రజలు అందరూ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఒక బలమైనటువంటి పోరాటంలో ముందు భాగంలో సిపిఎం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం